హాయ్ అండి, ఓ వంట ఓ మాటకి స్వాగతం అండి. ఈరోజు మా బావగారు అబ్బాయిది గృహప్రవేశం అయితే పాతకాలంలో kudumulu ఎలా వండేవాళ్ళు అలా వండుతున్నామండి. తడిపిండి అయినా పొడిపిండి అయినా పట్టించుకుని మేము పొడిపిండి పట్టించుకున్నాము. ఇదిగో పాతకాలంలో అమ్మమ్మ వాళ్ళు పెద్ద పెద్ద తెపాళాలు దబ్రాలు పెట్టి అడుగున చెత్త పెట్టి వరిగడ్డి అండి, ఎండ ఎండుగడ్డి ఉంటుంది కదా వరిగడ్డి, ఆ వరిగడ్డి అడుగున పుల్లలు పెట్టి అటు అటు పుల్ల ఇటు పుల్ల గడ్డి పడిపోకుండా వరిగడ్డి పెట్టి ఒక రెండు లీటర్లు నీళ్లు పోసి చుట్టు మధ్యలో ఖాళీ ఎట్టి పెడతారు నీళ్లు పోయటానికి. మర్రాకుల మీద అట్లా లేయర్ లేయర్లుగా పెద్ద తెపాళాలు పెట్టి ఇట్టా నలుగురు ఐదుగురు కలిసి kudumulu చేసేవాళ్ళు గృహప్రవేశానికి. పాతకాలం పద్ధతులండి. ఇప్పుడు ఇప్పుడు అందరూ కూడా ఇట్ట చేయటం లేదు కదా, ఏదో కొంచెం వండి ఇడ్లీ పాత్రలో ఆవిరి చూపిస్తున్నారు. ఈ పెద్ద తెపాళ అవి నెత్తి మీద పెట్టుకుని పెద్ద టవల్ పెట్టుకుని నెత్తి మీద పెట్టుకుని ఆవిరి ఇల్లంతా తిప్పుతారు. ఆ పద్ధతే పాతకాలం పద్ధతి. ఈరోజు మేము గృహప్రవేశానికి kudumulu వండుతున్నామండి. నలుగురు ఐదుగురు కలిసి ఈజీగా అండి. kudumulu అయితే చాలా బాగా వస్తున్నాయి. ఆ kudumulu పైన తొందరగా ఉడుకుతాయని చిన్న ఏలుతో కొంచెం గుంట పెడుతున్నాము. ముందర రెండు లీటర్లు నీళ్లు పోసాము, ఒక లేయర్ పెట్టాము. ఒక పదిహేను నిమిషాలు మళ్ళీ మూత పెట్టి ఉడికినాక మళ్ళీ ఇంకొక లేయర్ పెడుతున్నారు. మళ్ళీ ఒక లీటర్ నీళ్లు పోసి ఆ మధ్యలో ఖాళీలో అట్టా పదిహేను నిమిషాలకు ఒకసారి ఒక లేయర్ పెట్టా, కాసి నీళ్లు పోయా, మళ్ళీ ఉడికిచ్చా, మళ్ళీ అట్టా అండి. ఇవన్నీ పాతకాలం పద్ధతులు. ఒకళ్ళు ఉండలు చేస్తున్నారు, ఒకళ్ళు చా కుడుము నొక్కిస్తున్నారు, ఒకళ్ళు పెడుతున్నారు. అట్టా నలుగురు ఐదుగురు ఉండి సందడి సందడిగా అండి. పాతకాలంలో ఇట్టాగే చేసేవాళ్ళు. నలుగురు కలిసి చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది, సందడి సందడిగా ఉంటుంది. kudumulu అయితే చాలా బాగా వస్తున్నాయండి. రెండు గిన్నె పెద్ద స్టవ్ పెట్టి రెండు గిన్నెలు వెనకంటే కట్టెల పొయ్యిల మీద పెట్టుకునేవాళ్ళు. రెండు గిన్నెలు పెట్టి చేసే చేస్తా ఉంటే వేస్తూ ఉండారు. మా మాకు తెలిసిన అమ్మాయి, మా వాళ్ళ అమ్మాయే చేతికి ఆవిరి తగులుతుందని వేడి వేడి మీద మళ్ళీ ఇంకొక లేయర్ పెట్టాలంటే మూత తీసి చేతికి గుడ్డ చుట్టుకుని పెడుతుంది. చూడండి kudumulu చేయటం ఎంత ఈజీయో. పాతకాలం పద్ధతుల్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మర్రి ఆకులు తెచ్చి అటించే వాళ్ళు కట్ చేసి కడిగి తుడిసి మర్రి ఆకుల మీద చేసి మర్రి ఆకులతో kudumulu వండుతున్నామండి. చాలా చాలా ఈజీగా.
అసలు గంట పట్టలేదండి kudumulu వండటము. అందుకే పాతకాలంలో ఇట్టా పెద్ద పెద్ద తెపాళాలు పెట్టి వండేవాళ్ళు, వరి చెత్త పెట్టి ఇట్లా వరి చెత్త పెట్టి kudumulu వండి ఆవుతో సాంప్రదాయం అండి. మేళాలతోనూ ఆవుతోనూ kudumulu ఆవిరి కుండతోనూ ఇంట్లోకి వెళ్తారు. అదిగోండి kudumulu కుండ ఆవిరితో ఆవు పేడ ఆవు పంచకం ఇంట్లో పడాలి ముందల, అందుకని ఆవు వెళ్ళింది. ఇప్పుడు kudumulu కుండ వెళ్తుంది.